వెలవెల్లబోతున్న వీధిలో ఒక యువతి నేహ తన చేతిలో ఒక పాత చిరునామా పట్టుకొని నడుస్తుంది. ఆ చిరునామా ఆమెకు చిన్నప్పుడు చనిపోయిన తండ్రి మిగిల్చిన చివరి పత్రం. ఒక అడ్రస్, చుట్టాలు ఉన్నట్టు అందులో ఉంది. ఇక్కడకు రా, నిజం నీకోసం ఎదురు చూస్తుంది అని ఉంది. ఆమె ఇంటి తలుపు తట్టింది. తలుపు తెరిచింది ఓ వృద్ధురాలు. ఆమె పేరు శాంతమ్మ. ఆమె నేహాను చూస్తూనే అబ్బురపడింది. నువ్వేనా రమేష్ కుమార్తె అని అడిగింది. నేహ అవాక్కైంది. తండ్రి అసలు పేరు రమేష్ అని తనకు ఇప్పటి వరకు తెలియదు. శాంతమ్మ నేహాను లోపలికి తీసుకెళ్ళింది. ఓ పాత ఫోటో ఆల్బమ్ చూపించింది. దాంట్లో నేహ తండ్రి ఉన్నాడు, ఓ పోలీస్ యూనిఫామ్లో. కానీ ఓ పక్క మరొక యువతి ఉంది. ఆ యువతి పేరు అనిత, శాంతమ్మ కూతురు. రమేష్ నేహ తండ్రి రమేష్ అనితను ప్రేమించాడని ఆమెను మర్డర్ చేశాడు. అదే రోజున రమేష్ కూడా కనిపించకుండా పోయాడు. అందరూ భావించారు అతనే ఆమెను చంపాడని. నేహ గుండెను గట్టిగా పట్టుకుంది. నా తండ్రి ఓ హత్యాకారుడా? కాని తనపై నమ్మకంతో వృద్ధురాలు ఫైల్ ఇచ్చింది. ఆ ఫైల్లో నిజం ఉంది. అసలు హంతకుడు అనిత పెళ్లికి నో చెప్పిందని హత్య చేశాడని. ఆ నిజం రమేష్ బయట పెట్టబోతున్నప్పుడు శాంతమ్మ భర్త రమేష్ను మాయం చేశాడు. అతడి లాస్ట్ లొకేషన్ అదే చిరునామా. నేహ ఏడుస్తూ, మా నాన్నను నేను నమ్మినట్టు నిజమే జరిగిందా? ఆ చిరునామా చివరి ఒక గదిలో ఒక పాత డైరీ. ఆ డైరీ చివరి పేజీలో ఉంది, నేహ, నువ్వు ఒక్కరోజు వచ్చి నన్ను నిజంగా విడిచిపెడతావని నాకు తెలుసు. ఇంతకీ ఆ డైరీ ఎవరిది? రమేష్ బతికే ఉన్నాడా? ఇంకా కథ ఉన్నది.